ఓం నమః శివాయ, శివాయ గురవే నమః, ఓం శుభంకర్యే నమః. కొంతమంది ఒక్కొక్క ఒత్తి వేసి 3 దీపాలు పెడతారు. ఏక ఒత్తితో దీపారాధన ముందుగా చేయకూడదు. మనం 3 ఒత్తులు కలుపుకొని చేయాలి. ధర్మ అర్థ కామ్యములని మూడింటిని కూడా కలుపుకోవాలి. అదేవిధంగా బ్రహ్మ విష్ణు స్వరూపమైనటువంటి ఈ యొక్క బ్రహ్మ విష్ణువు శివస్వరూపమైనటువంటి 3 ఒత్తులని కూడా చక్కగా నలిపి నెమ్మదిగా నూనెలో కొంచెంసేపు నానబెట్టి ఆ 3 ఒత్తులని కలిపి ఏకదీపంగా కూడా పెట్టవచ్చు. అలా పెట్టినా కూడా మంచి ఫలితమే వస్తుంది. చాలామంది చెప్తూ ఉంటారు, ఆ దీపం ఎంతసేపు వెలిగించినా వెలగదండి మా ఇంట్లో, ఈ దీపం ఏ దిక్కున ఉండాలి అని. దీని గురించి మీ అందరికి ఒక చిన్న విషయం చెప్తాను, వినండి. మనం వెలిగించేటువంటి దీపము నువ్వు తూర్పుకి వెలిగించినా, దక్షిణానికి వెలిగించినా, పశ్చిమము, ఉత్తరము, ఈశాన్య భాగము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము ఎటు పక్క వెలిగించినా దానికి ఉండేటువంటి కాంతి మాత్రము సర్వత్రా వ్యాపిస్తుంది. తూర్పుకు వెలిగించావు కాబట్టి దీపకాంతి తూర్పుకు మాత్రమే ఉండదు. ముందుగా దీపముకి ఎటువంటి దిక్కుతో కూడా సంబంధించినటువంటి కాదు. చాలా దీపాలు వస్తుంటాయి నందా దీపాలని, వాటికి మధ్యలో ఉంటుంది, అది మనం పైకి చూస్తూ ఉంటుంది దీపం. కొన్ని కొన్ని దీపాలకి 5 పక్కలా కూడా ఉంటాయి. 5 పక్కలు ఏంటండి, మనకున్నవి 4 దిక్కులు, లేకపోతే 8 దిక్కులు. 5 ఎక్కడి నుంచి వచ్చింది కదా? 5 దిక్కులు ఉంటాయా? ఒక దిక్కు పైకి ఉండదు, 4 దిక్కులు ఇలా ఉండి ఒకటి పైకి ఉంటే నేను అన్నట్టు ఊర్ధ్వ దిక్కు అనొచ్చు. కానీ 5 దీపాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనము ఒక ఆకారం కోసము మనము చేసుకున్నటువంటి విధానమే తప్ప శాస్త్రీయ వచనము కాదు. దీపము ఎప్పుడూ కూడా తేజోరూపమైనటువంటిది కాబట్టి ఏ దిక్కున పెట్టినా పర్వాలేదు. ముఖ్యముగా దక్షిణము వైపు పెట్టకూడదు, అంటే దక్షిణ భాగములో దీపాన్ని పెట్టకూడదు. ఎందుకంటే యమస్థానము కాబట్టి అక్కడ మాత్రం పెట్టకూడదు. మిగతా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అదే విధముగా తూర్పుగా దీపాన్ని పెట్టుకున్నా చాలా విశేషము. ఉత్తరముగా పెట్టుకున్న కుబేర స్థానం కదండి, దీపం పెట్టండి. పశ్చిమం వద్దా అండి? వరుణుడు వద్దా మీకు? నీళ్లు లేకుండా ఉంటారా? వాయువ్యము గాలి లేకుండా ఉంటారా? నైరుతి సంపాదన లేకుండా ఉంటారా? ఆగ్నేయము వంట లేకుండా ఉంటారా? ఈశాన్యము ఇంటి దేవత లేకుండా ఉంటారా? చెప్పండి. ఇవన్నీ కూడా కావాలి కదా. ఒక్క కుబేర స్థానంలో దీపం పెడితే మిగతా వరుణుడు వద్దా, వాయువు వద్దా? డబ్బుంటే ఇవన్నీ వస్తాయా? రావు కదా. అందుకని ఏంట్రా అంటే దీపం పెట్టడం ప్రధానం. ఈ దీపం పెట్టేటప్పుడు శుచిగా చాలా శుభ్రతగా పెట్టాలి. ఎలా పడితే అలాగా మనము చాలామంది మాట్లాడుతూ దీపం పెడతారు. ఓం జ్యోతిస్వరూపాయ నమః అనేటువంటి ఒక చిన్న మంత్రం కూడా చెప్పరు.
ఓం బ్రహ్మాయ నమః అని కూడా అనరు, లేకపోతే దీప మహాలక్ష్మి నమః అని కూడా అనరు, ఏది అనరు. ఫోన్ మాట్లాడుతూ ఉంటారు, లేకపోతే ఏదో పని చేస్తూ దీపం వెలిగించేయటం అగ్గిపుల్లతో. ఇది ఆ దీపము మనం పెట్టడం వల్ల మన ఇంట్లో ఉన్న నూనె ఒత్తి పాత్ర కరుగుతుందేమో తప్ప దానికి తేజో రూపం రాదు. తేజస్సు అయినటువంటి దీపము ఉదయం పెడితే సాయంకాలం దాకా వెలిగేటటువంటిగా దీపకుందులు ఉన్నాయి. మనం చక్కగా ఒత్తు తెచ్చుకుని సన్నటి ఒత్తు వేస్తే సాయంకాలం దాకా వెలుగుతాయి. తద్వారా మనకి ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. ఈ దీపాలు మనము ఏదో చిన్నగా పెట్టుకునేటువంటివి ఉంటాయి ఇళ్లల్లో. వాటిల్లో మనకి ఆ దీప పరిణామం ఎట్లా అండి, ఈ దీపం ఎంతసేపు వెలగాలి, ఒకవేళ పూజ చేస్తూ ఉన్న సమయంలో దీపం కొండెక్కితే ఎటువంటి ప్రమాదం ఉంటుంది, దానికి సంబంధించి శాస్త్రం అయితే ఎటువంటి ప్రమాదము చెప్పలేదు. ఇదైతే మీరు నమ్మచ్చు. ధర్మశాస్త్రము దీపం ఇలా సినిమాలో చూపించినట్టు గాలి వచ్చి కొండెక్కితే పాపం వస్తుందండి అంటారు చూసారా, అది ఏమీ లేదు. అది మీ సెంటిమెంట్గా మైండ్లో మనం ఫిక్స్ అయిపోయాం. దీపం కొండెక్కింది, కిందకి రాగానే నా కుక్క పిల్ల కాలు ఇరిగింది, లేకపోతే నా టైర్ పంచర్ అయింది, ఇలాంటి సిల్లీ మాటలు. దీపము తేజస్వరూపం, అది నిన్నెప్పుడూ ఇబ్బంది పెట్టదు. అంత అఖండమైనటువంటి ఇంటికి తేజోరూపమైనటువంటి దీపము పూజ ప్రారంభం దగ్గర నుంచి భోదీప దీప దీపస్థం దేవారూపేహ్య విఘ్నకృత్, ఏదైతే గనక విఘ్నములు ఉంటాయో ఆ విఘ్నాన్ని అరికట్టించునాయన, ఎటువంటి విఘ్నాలని నా పూజకి రానివ్వకు, ఏ దీపమా నాకు ఇది చేసి పెట్టు అని ప్రార్థన చేస్తున్నాం దీపదేవతకి. దేవారూపేహ్య విఘ్నకృతు యావత్ పూజా సమాప్తిశ్చ తావత్వం సుస్థిరాభవ, నా పూజ అయ్యేంత వరకు కూడా నాకు ఈ యొక్క ప్రాంతాన్ని తేజోరూపం చేసి ఉంచు, వెలుతురుని ఇవ్వు. ఎక్కడ ఏది ఉన్నది, నువ్వెక్కడున్నావు, నేనెక్కడున్నాను, పూజా పాత్రలు ఎక్కడున్నాయో నాకు తెలియాలి. సో దీపము ఆ వెలుతురులో నువ్వు అవన్నీ చూస్తావు. ఆ వెలుతురులోనే నీ యొక్క చిత్రపటంలో ఉండేటువంటి దర్శనాన్ని నువ్వు చేయగలుగుతావు. తద్వారా నీకు చాలా శుభ పరిణామాలు వస్తాయి. ఆ విధమైనటువంటి తేజో రూపంలో భగవంతుడిని దర్శనం చేసి పూజ అయ్యేంత వరకు దీపం వెలగాలి. దాని తర్వాత కంటిన్యూషన్గా మనకి సాయంకాలం దాకా వెలగాలి అని ఎక్కడా లేదు. కుదరకపోతే మళ్ళీ సాయంకాలం స్నానం చేసి మళ్ళీ ఇంకొక దీపం వెలిగిస్తాం. ఇలా వెలిగించేటప్పుడు చాలామంది పాత ఒత్తితోనే దీపం వెలిగిస్తూ ఉంటారు. అది మహాపాపం. తీసి పక్కన పెట్టి కొత్తగా మళ్ళీ ఒత్తులు వేసుకుని వెలిగించాలి. చాలామంది తెలిసి తెలియక నేతిలో ఒత్తులు నానబెట్టుకుని నువ్వుల నూనెతో ఆ ఒత్తులు దీపం వెలిగిస్తారు. అలా చేయకూడదు. నువ్వుల నూనెతో నానబెట్టుకున్న ఒత్తులు నువ్వుల నూనె, నేతితో నానబెట్టుకున్న ఒత్తులతో నేతి దీపం మాత్రమే వెలిగించాలి. మూడు ఒత్తులు కలుపుకొని వెలిగించడం ద్వారా శుభమైనటువంటి పరిణామములు వస్తాయి. కుదిరితే అలా ఒక దీపం పెట్టినా పుణ్యమే తప్ప మీరు ఒక్కొక్క ఒత్తి వేసి 1000 దీపాలు పెట్టిన శూన్యం, మీ ఫలితం శూన్యం. ఆ దీపం భగవంతుడు స్వీకరించడు, ఆ తేజోరూపం మనకి సరిపోదు. మనకి అఖండమైనటువంటి దీపము అంటే 3 ఒత్తులతో పెట్టేటువంటి దీపాన్నే అఖండమైనటువంటి దీపముగా మనకి శాస్త్రము చెప్తోంది. అందుకని అలా దీపం కొండెక్కింది అని చెప్పి సెంటిమెంట్గా ఎవరూ ఫీల్ అవ్వక్కర్లేదు. అటువంటి దోషములు ఏవి కూడా మానవాళిని ఏమీ చేయవు. శ్రద్ధయా దేయం, అశ్రద్ధయా దేయం. అశ్రద్ధతో నీవు చేసేటువంటి పనులే నిన్ను ఇబ్బంది పెడతాయి తప్ప శ్రద్ధతో నువ్వు చేసేటువంటి ఏ పని కూడా నిన్ను ఇబ్బంది పెట్టదు అని ధర్మశాస్త్రము క్షుణ్ణముగా చెప్తుంది. ఇంకొక విషయం ఏమిట్రా అంటే కొబ్బరికాయలు చాలామంది గుళ్ళకి తీసుకొస్తూ ఉంటారు, లేకపోతే ఇంట్లో ఏదో వ్రతమనో లేదా పూజను సడన్గా కొట్టేటప్పటికీ అదేదో కుళ్ళిపోయిందండి అని అనుకుంటాం, లేకపోతే ఏదో పండింది వాసన వచ్చింది అంటాం. మనకు తెలియదు అది పండిందా కుళ్ళిందా అని. చాలామంది వాసన చూస్తారు, వాసన కొంత ఏదో ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇది పాడైపోయిందని పక్కన పడేస్తారు. లేకపోతే దాంట్లో పువ్వు వస్తే, దాంట్లో ఏదో ఒక చిన్న కొబ్బరి పువ్వులాగా వస్తే మంచి ఫలితం వచ్చిందండి అని. కుళ్ళితే మాత్రము కొన్ని వచనాలు ఉన్నాయి పూర్వం నుంచి. ఎందుకంటే చాలామంది అనుభవించి వారి వారి యొక్క మేధస్సు ద్వారా మనం అనుభవానికి తీసుకున్న విషయాన్ని చెప్తున్నారు. ఏమని? కుళ్ళిపోయింది కాబట్టి నాకుండేటువంటి కీడు పోయింది, నాకుండేటువంటి దరిద్రం పోయింది అని. ఈ యొక్క కుళ్ళటము లేకపోతే పువ్వు రావటము అనేది చాలామంది మంచి పెద్ద పెద్ద కాయలు తీసుకొస్తే వాటి వెనక భాగంలో పువ్వు ఉన్నటువంటి విషయం కనబడుతూనే ఉంటుంది. వీళ్ళు కొట్టేసి పువ్వు వచ్చిందండి అంటే అది సరైన ఆన్సరేనా? భగవంతుడు ఇచ్చినట్టు ఆ పువ్వు చెప్పండి? అది వెనకాల మనకు తెల్లగా కనబడుతుంది పువ్వు బొబ్బె, అయినా సరే వాళ్ళు అనుకుంటారు కొట్టంగానే పువ్వు వచ్చిందండి అని. అది కరెక్టా? అది కాదు కదా. పువ్వు రావటము అంటే నీకు ఏమీ తెలియకుండా కొట్టినప్పుడు రావటం, ఎటువంటి ఆనవాళ్ళు లేకుండా వచ్చిన పువ్వే సత్ఫలితాన్ని ఇస్తుంది. అదే విధముగా కాయ కుళ్ళిపోవటం, కుళ్ళిపోయినంత మాత్రాన ఏదో చెడు జరుగుతుందని భావించక్కర్లా. చాలామంది బొట్లు పెట్టేస్తారు, కొబ్బరికాయ కొట్టంగానే కుంకుమ బొట్లు పెట్టి నైవేద్యం పెడతారు. కుంకుమ పొట్లు పెడితే మనం తింటామా అండి? మీరే ఉన్నారు, మీకు భోజనం పెడతాము, చక్కగా కంచం వేసి చక్కగా అన్నము భక్షభోజ్యాలు అన్నీ వడ్డించి కొంత పసుపు కుంకుమ వేస్తాం, తింటారా? తినము కదా. భగవంతుడు కూడా అలాంటి వాడే. అందుకని నైవేద్యాల మీద పసుపు కుంకుమ ధారణ చెయ్యకూడదు. కింద ముగ్గు వేసి ఆ యొక్క ముగ్గు మీద ఆకు వేసి దాని మీద నైవేద్యం పెట్టాలి. స్వామివారికి కొబ్బరికాయలు నైవేద్యం పెట్టే కాయలు, ఇప్పుడు దిష్టి కోసం తీసేటువంటి కాయలు వేరే ఉంటాయి, నైవేద్యానికి పెట్టేటువంటి కాయలు వేరే ఉంటాయి. నైవేద్యానికి పెట్టేటువంటి సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంటే కొబ్బరికాయ కొడితే దానికి బొట్లు పెట్టకూడదు. ఆచారం అండి. ఏమిటి ఆచారం అది?
మరి తింటారా? అదే కుంకుమ మీకు తీసి ముక్క చేసి ఇస్తాను, మీరు తింటారా? మీరు మాత్రం కడుక్కుని తుడుచుకుని తింటారు. భగవంతుడికి ఎలా పెడతామండి? తప్పు కదా. అలాంటి పని ఎవరు చేయకండి. నైవేద్యాలకి ఏ సమయంలో కూడా భగవంతుడికి సమర్పించే నైవేద్యానికి కుంకుమ ధారణ చేయటము అశుద్ధము, చెయ్యకూడదు. అది అప్రాచ్యమైనటువంటి పని. అలాంటి కార్యం ఎవరు చేయకండి. చక్కగా హాయిగా శాస్త్రము ఏది చెప్పినదో తెలుసుకుని ఆ మార్గంలో పూజ చేస్తేనే మీకు పుణ్యం. తెలియనప్పుడు ఏదైనా మంచిగా ఎవరైనా తెలిసినటువంటి వాళ్ళు ఉంటే సంప్రదించి వారిని గురువుగా స్వీకరించి మీరు ధర్మంలోకి వెళ్ళటం ద్వారా మీరు ధన్యులవుతారు. మీ కుటుంబము మహాధన్యోస్మి అవుతుంది. తద్వారా పరమేశ్వర అనుగ్రహం మీ అందరి మీద ఉంటుంది. ఓం శుభంకర్యే నమః. ఓం నమః శివాయ.